ప్రతి సంవత్సరం ఐదు వేల మందికి పైగా నూతన సంవత్సర క్యాలెండర్ను, సమ మిఠాయి పొట్లాలను అందిస్తూ ప్రజలందరి సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో వికసిల్లాలి అని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న భవానీ రియల్ ఎస్టేట్ అధినేత యర్రా రమేష్ అభినందనీయుడు అని పలువురు కొనియాడారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ఖమ్మం భవానీ రియల్ ఎస్టేట్ అధినేత యర్రా రమేష్ తన రెండు వందల మంది అనుచరులతో ముప్పై వార్డులను ఇంటింటికి తిరుగుతూ క్యాలెండర్లు, మిఠాయి పొట్లాలు అందించారు. ఈ సందర్భంగా యర్రా రమేష్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. తన రియల్ ఎస్టేట్ ద్వారా ఖాతాదారులకు నమ్మకమైన సేవలు అందిస్తున్నారని, రెండు వందల మంది అనుచరులకు ఉపాధి కల్పిస్తున్నారని ఆయన ప్రకటించారు. భవానీ రియల్ ఎస్టేట్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా యర్రా రమేష్ ను జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ అధినేత శ్రీనివాస్ మారనబోయిన శాలువా కప్పి సత్కరించారు. కార్యక్రమంలో సిపిఐఎం జిల్లా నాయకులు ఎర్ర శ్రీనివాసరావు, భూక్యా శ్రీనివాసరావు, షేక్ ఇమాం సాహెబ్, ఎర్ర రమేష్ సహచరులు రంగు హనుమంతాచారి, ఎర్ర నగేష్, మద్ది శ్రీను, మక్కల రాజేష్, కూడలి సూరిబాబు, చింతల ఉపేందర్, లింగరాజు, నరసింహ, నరేష్, రాము తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ముప్పై డివిజన్ ప్రజలందరికీ, మా అక్కలకు, మా చెల్లెళ్లకు, మా అన్నలకు, మా తమ్ముళ్లకు, పెద్దలకు, పిల్లలకు అందరికీ కూడా మా భవానీ రియల్ ఎస్టేట్ అధినేత యర్రా రమేష్ గారి తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత పదిహేను సంవత్సరాలుగా కనీ విని ఎరుగని రీతిలో ఎటువంటిది ఆశించకుండా, ఎటువంటి స్వలాభం ఆశించకుండా, ఏమీ కూడా చేయకుండా నా డివిజన్ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని సంక్రాంతి పండుగ ముందే వచ్చినట్టుగా ప్రతి గడపకు, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి, కుటుంబానికి ఈరోజు ఎవరు వచ్చినా రాకపోయినా మా భవానీ రియల్ ఎస్టేట్ అధినేత యర్రా రమేష్ గారు మా ఇంటికి ఒక స్వీట్ డబ్బాతో, ఒక క్యాలెండర్తో తీసుకొని వస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్న ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకి అతి తక్కువ రేటులో, అతి తక్కువ కాస్ట్తో వారికి ఒక గృహాన్ని నిర్మించాలన్న సంకల్పంతో తక్కువ రేటుతో వాళ్ళ ప్రజలకు ప్లాట్లు ఇచ్చి వాళ్ళని ఒక గృహాన్ని నిర్మించినట్టుగా చేసినటువంటి మా అధినేత యర్రా రమేష్ గారికి ఈ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇప్పుడు కాదండి, భవిష్యత్తులో కూడా మా అధినేత ఆధ్వర్యంలో మేము అందరం నడుచుకుంటాము. మేము ఇక్కడ దాదాపుగా రెండు వందల మంది సైన్యంతో అధినేత ఆధ్వర్యంలో నడుస్తున్నాము. ఎప్పుడు ఏ చిన్న సమస్య వచ్చినా సరే మా యొక్క అధినేతకు విన్నవించండి, మీ వెంటనే మేము ఉంటాము, ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాము. ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ఇంకెప్పుడైనా సరే మా యొక్క అధినేత ఆధ్వర్యంలో మేము నడుచుకుంటూ ఉంటాము. మీకు సహకరించేది ఎవరు, మీతో నడిచేది ఎవరు అనేది కూడా గమనించుకొని ఈ యొక్క నూతన సంవత్సరంలో మీ కుటుంబంలో అష్టైశ్వర్యాలు కలగాలని, మీ ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉండాలని మా యొక్క నాయకుడి ఆధ్వర్యంలో మేము ముందుకు సాగుతున్నాం. అదేవిధంగా ముప్పై డివిజన్ కార్పొరేటర్ కుమారుడు ముక్కాల రాజేష్ గారి తరపున కూడా ముప్పై డివిజన్ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మునుపెన్నడూ లేని విధంగా ముందుకు వస్తున్నాము, మీ వెంట ఉంటాము, మీతో ఉంటాము. మరి కొన్ని రోజుల్లో మీకు కలుస్తాము. మీ
అవును, మీరు పోయి రండి, నేను ఇక్కడ ఉంటా. ఇగో ఇట్లా చిట్టపోద్దని చెప్పు బాక్సుల్ని. బాక్స్.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అడుగిడినాం. ఈ సందర్భంగా మా ప్రాంతం, మా ప్రియతమ ప్రజలు, ముప్పై డివిజన్ త్రీ టౌన్ ప్రాంతం, ఖమ్మం నియోజకవర్గం, ఖమ్మం జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత సంవత్సరంలో అనేక అంశాల మీద మీ జీవితాలు, మీ భావాలు, మీ యొక్క పనులు చేసుకొని ముగించుకొని నూతన సంవత్సరంలో వచ్చారు. ఈ నూతన సంవత్సరంలో కూడా ఒక మంచి ఆశయంతో, మంచి క్రమశిక్షణతోటి విద్యార్థులు కానీ, యువకులు కానీ, ప్రజలు కానీ, కష్టజీవులు కానీ, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ అందరూ కూడా మరింత అభివృద్ధి కావాలి, అందరూ ఐక్యంగా ఉండాలి, సమైక్యంగా ఉండాలి. కులం వద్దు, మతం వద్దు, సమతే మన సరిహద్దుగా మానవ జాతి అంతా కూడా పవిత్రమైనది. ఈ మానవ జాతి మొత్తం కూడా ఐక్యంగా ముందుకు సాగినప్పుడు సమాజం కూడా ముందుకు సాగుద్ది. ఆ సమాజంలో అంతర్భాగమైన మన ముప్పై డివిజన్ ప్రజలందరూ కూడా ఆ విధంగా నూతన సంవత్సరంతో ఒక మంచి ఆలోచనతోటి, మంచి క్రమశిక్షణతో ముందుకు సాగాలని వారందరికీ ఇంటింటికి మేము తిరుగుతున్నప్పుడు ఎంతో ఆప్యాయతోటి వాళ్ళు ఇచ్చిన అనురాగం, ప్రేమ ఇది కొన్ని వందల వేల కోట్లు పెట్టినా రాదు. ఆ ప్రేమను నిలబెట్టుకొని మా ప్రాంతంలో అందరం ఐక్యంగా ఉండి ఇక్కడ ఉన్న యూత్ కానీ, ప్రజలు కానీ, మేము కానీ అందరం కూడా ఈ వార్డులో ఉన్న ప్రజలందరికీ అన్ని రకాల దోహదపడతామని తెలియజేస్తూ ఈ నూతన సంవత్సరంలో ఐక్యతతో ముందుకు సాగుతామని కోరుతూ మరొకసారి ప్రజలందరికీ, నా మిత్రులకు, ఈ రోజు భాగస్వామ్యమైనటువంటి యువతరానికి మొత్తానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నమస్కారం తెలియజేస్తూ, హ్యాపీ న్యూ ఇయర్.
ముప్పయో డివిజను ప్రజలందరికీ ముందుగా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ప్రతి సంవత్సరం కూడా భవానీ రియల్ ఎస్టేట్ అధినేత ఎర్రా రమేష్ గారి నాయకత్వంలో మేమందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి క్యాలెండర్ మరియు స్వీట్ బాక్స్ ఇచ్చి ప్రతి ఇంటికి, ప్రతి గడపకి శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళకి అష్టారోగ్యాలు కలగాలని చెప్పి కోరుకుంటూ ఆ, తిరుగుతా ఉన్నాం. ఈ సంవత్సరం కూడా.
Happy happy new year, happy happy new year. సుభిక్షంగా ఉండాలి. అన్న అని సేవల్ని కూడా ఈ డివిజన్ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని KHAMMAMTV జబర్దస్త్ తరపున మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
శ్రీనన్న కూడా సోషల్ మీడియా నీతోటే వచ్చింది, అంతకుముందు రాలే. ఖమ్మం నగరంలో సోషల్ మీడియా.
ముప్పై డివిజన్ ప్రజలకు మరియు ఖమ్మం పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఫస్ట్ నుండి ఇక్కడ ఎర్ర రమేష్ గారు కొన్ని వారు స్వచ్ఛందంగా కొన్ని సేవలు చేస్తా ఉన్నారు. ఆ సేవలకు కూడా వారి డివిజన్ ప్రజలు ఆయన దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఓకే.